శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు చివరి కోరిక. రచించిన వారు సరస్వతి గారు. కథ విందాము. నమస్తే మేడం, మీరు కాచిగూడ దాకానా వచ్చేది? అడిగాడు ఏసీ టీటీఈ. నమస్తే, అవునండి చెప్పాను. కానీ మోహమైనా చూడలేకపోయాను. మా ఆయన జాబ్లో ఉన్నప్పుడు ఈ రూట్లో ఎన్నోసార్లు వెళ్లేవాళ్ళం. గుర్తుపట్టి టీటీఈ విష్ చేశాడు. బెడ్రోల్ సర్దుకుని నడుం వాల్చాను. ట్రైన్ బయలుదేరింది. కన్నుల కడ్డంగా చేయి పెట్టుకుని కొలకుల్లోని కన్నీటిని దాచుకున్నాను. ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. పట్టాల మీద రైలు వేగంగా నడుస్తోంది. శైలు, రెడీనా? మనం హైదరాబాద్ వెళుతున్నాం. మా ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్తాను. రేపు రాత్రికి నేను తిరుగు ప్రయాణం. నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి 4 రోజులు ఉండొద్దు గాని ఒక్క రోజుకైనా నన్ను వదిలి వెళ్లే అలవాటే లేదు ఆయనకు. పుట్టినిల్లు, అత్తవారిల్లు కూడా హైదరాబాద్లోనే మాకు. ప్రభుత్వ ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ల వల్ల 6 గంటల ప్రయాణ దూరంలో ఉన్న ఓ ఊరికి పోస్టింగ్ వచ్చింది. శంకర్కి నాకు పెళ్ళయ్యి 6 ఏళ్లయ్యింది. ఇంకా పిల్లలు మాత్రం కలగలేదు. ఇద్దరం తిరగని ఊరు లేదు, చూడని డాక్టర్లు లేరు. అందరం టైం పడుతుంది కానీ ఏ లోపం లేదు అనేవాళ్లే. ఆ విషయంగా మనసులో అసంతృప్తి ఉన్నా బయటికి అనేవాడు కాదు శంకర్. తన వాళ్ల దగ్గర కూడా నన్ను వెనకేసుకునే వచ్చేవాడు. మరుదులు, ఆడపడుచులు, అత్తామామల ఆరళ్ళు అసలే లేవు. టోటల్గా చూస్తే చక్కని సంసారం మాది. వారి ఆఫీస్లో కూడా మాకు బెస్ట్ కపుల్ అని, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని పేరుండేది. నిజాయితీకి మారు పేరుగా ఆయన్ని చెప్పుకునేవారు కొలీగ్స్. ఆయనకు ఇంట్లో చిన్న చిన్న సరదాలు తప్ప పెద్ద అత్యాశలు, చెడ్డ అలవాట్లు ఏమీ లేవు. గిల్లి కజ్జాలు, అలుగుళ్ళు, బతిమాలడం వంటివి మా ఫ్యామిలీ లైఫ్లోని చిటపటలే. చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి పైకొచ్చిన వ్యక్తిత్వం శంకర్ది. వాళ్లది అంతగా కలిగిన కుటుంబం కాదు. మేం మాత్రం ఆర్థికంగా మేలే. నేను మా పేరెంట్స్కి ఒక్కతినే కూతుర్ని. కట్టుబాట్లలోనే పెంచారు కానీ గారం కూడా ఎక్కువే. మొండితనం పాలు కొద్దిగా ఎక్కువే ఉండేది. మా అత్తమామలు సంవత్సరానికో 4 సార్లొచ్చి ఓ వారం 10 రోజులు ఉండి వెళుతూ ఉండేవాళ్లు. మా నాన్న అనారోగ్యం కారణంగా మా వాళ్ళు ఎక్కువగా వచ్చేవాళ్లు కాదు. సరదా సరదాగా 6 సంవత్సరాలు గడిచిపోయాయి. కాలం అన్ని వేళల్లా ఒక్కటేలా ఉండదు కదా. ఉద్యోగంలో ఆయన బాధ్యతలు పెరిగాయి. ఆయన సక్సెస్ చాలా మందికి కంటకింపుగా మారింది. శంకర్ ముక్కుసూటిగా పోయే తత్వం ఇబ్బందులన్నీ సృష్టించడం మొదలుపెట్టింది. నిజాయితీ ఇతరులకు ఆటంకంగా పరిణమించింది.
జాబ్లో టెన్షన్లు పెరిగి శంకర్ ఇరిటేట్ అవుతూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఆ సమయంలో తను నా నుండి ఆసరాను ఎదురు చూసేవాడు. నేను ఎన్నోసార్లు మోరల్ సపోర్ట్ ఇచ్చేదాన్ని. నేను ఆ సమయంలోనే ఓ స్త్రీ వైద్యురాలు నాకు ప్రెగ్నెన్సీ కోసం ఇచ్చిన హార్మోన్ల మందులు వాడుతూ ఉండేదాన్ని. వాటి ప్రభావంతో నాకు మూడ్ పాడవుతూ ఉండేది. అన్నీ ఒక్కటేసారి వచ్చి పడ్డాయి. ప్రతికూల కాలంలో ఇలాగే ఉంటుంది అంటారు, ఇదేనేమో. లైఫ్ మోనాటనస్గా అనిపించేది. మార్పు కోరుకుంది మనస్సు. శరీరం విశ్రాంతి కావాలంది. అనారోగ్యం చేసింది కూడా. ఆయనే అన్నీ అయి చూసుకున్నాడు. వాళ్ళ వాళ్ళని మా వాళ్ళని ఎవ్వర్నీ పిలిపించకుండా తానే వైద్యం చేయించాడు. కొంత తేరుకున్నాక పుట్టింటికి వెళతానని చెప్పాను. ఒక నెల రోజులు ఉండి వస్తాను అన్నాను. వెళ్లడం వరకు అంగీకరించాడు శంకర్. కానీ 10-15 రోజుల్లో వచ్చేయమని మాత్రం కోరాడు. నాకు పంతం వచ్చింది. నెల రోజులకే వస్తానని ఖచ్చితంగా చెప్పేశాను. నీ ఇష్టం వచ్చినట్టు చేయి, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళు, ఇష్టం వచ్చినప్పుడు రా అని విసుగ్గా చెప్పేశాడు శంకర్. ఆ రోజు రాత్రే పుట్టింటికి బయలుదేరాను. శంకర్ నేను కొన్నాళ్ళు ఫోన్లు కూడా చేసుకోలేదు. అది వరలో ఫోన్లు చేస్తే కూడా బెంగగా ఫీల్ అయ్యేవాళ్ళం. వారం ఉందామని వచ్చిన దాన్ని కాస్త 3-4 రోజులకే శంకర్ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. అందుకే ఈసారి ఫోన్లు కూడా వెంటనే చేసుకోలేదు. తనే 10 రోజుల తర్వాత చేశాడు. వచ్చేయమన్నాడు. తర్వాత వస్తానని చెప్పాను నేను. తనే 3-4 సార్లు త్వరగా వచ్చేయమని ఫోన్లు చేసేవాడు. అనారోగ్యంగా ఉందని కొద్ది రోజుల తర్వాత వస్తానని చెప్పాను నేను. మా వాళ్లకి విషయం అనుమానాస్పదంగా తోచింది. వాళ్ళు ఆరా తీశారు. మొండిగా సమాధానం చెప్పేదాన్ని. వెళ్ళిపోమ్మన్నాడని చెప్పాను. రాకపోతే అక్కడే ఉండు అన్నాడని చెప్పడంతో మా పేరెంట్స్ హర్ట్ అయ్యారు. అల్లుడే సౌమ్యుడని భావించే వాళ్ళకి నేను కోపంతో శంకర్ నన్ను తిట్టేవాడని కొట్టేవాడని కూడా ఫిర్యాదు చేశాను. మందుల ప్రభావం మనస్సు నిలకడ లేకుండా చేసింది. మా వాళ్ళు నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, ఏం చేస్తాడో చూద్దాం అన్నారు. అండ దొరకడంతో ఉండిపోయాను. ఇంకొంతమంది బంధువులు నాకే మద్దతు పలికారు, జాలి చూపారు. అలాంటివాడా, మాకెందుకు ముందే చెప్పలేదు అన్నారు కొందరు. ఎలా భరించావమ్మా ఇన్నాళ్ళు, మేమందరం నీ వెంట ఉన్నాం, నీకేం భయం లేదు అన్నారు మరికొందరు. నీకేం గతి లేదా, అతని మీద గృహహింస కింద కేసు వేయి, మాకు తెలిసిన లాయర్ని మాట్లాడతాను అన్నాడు ఒక దగ్గర బంధువు. పిచ్చిదానివి, నీకేం తెలీదు, బావిలో కప్పల్లా ఉంటే ఈ రోజుల్లో బతకలేం, ఇప్పుడైనా బయటపడ్డాం, లేకపోతే మాకు దక్కేదానివి కాదేమో వేలపడ్డారు పేరెంట్స్. నిజమే కామోసు అనుకున్నాను. ఆలోచించుకునే మానసిక స్థితి లేదు అప్పుడు నాకు. అయినా చెప్తున్నది మా వాళ్ళు, నా శ్రేయోభిలాషులు, తప్పెందుకు చెప్తారు అనిపించింది. నమ్మాను వాళ్ళని. కాకపోతే వేరే ఏం చేయగలను అనిపించింది. చివరికి లాయర్ని కలిసి కేసు పెట్టాం.
పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. మా వాళ్ళు నన్ను నావన్నీ తెచ్చుకోమన్నారు. అలాగే చేశాను. నాకు పూర్తిగా తెలియడం లేదు జరుగుతున్నదేమిటో. గ్రహస్థితి అన్నారు కొందరు, నరఘోష అన్నారు ఇంకొందరు. అదేం కాదు, అతను శాడిస్టు, అతనికి తగిన శాస్తి అన్నారు ఇంకొందరు. అన్నీ వింటున్నాను. అత్తామామల మీదను కేసు రాయించారు. వాళ్ళందరూ షాక్ అయిపోయారట. మధ్యవర్తుల ద్వారా తెలిసింది. ఆయనైతే అనేక ప్రయత్నాలు చేశారు. చాలా మందితో ఫోన్లో చెప్పించారు. నేను కనీసం శంకర్తో ఫోన్లో కూడా మాట్లాడలేదు. ఇక మా ఇంటికే వచ్చేశాడు శంకర్. అది 3 సార్లు. నన్ను కలవనీయలేదు మా వాళ్ళు. నీకేం తెలీదు, కేసిందిప్పుడు, ఇప్పుడు ఏదైనా తెలియకుండా మాట్లాడితే మొదటికే ప్రమాదం అని భయపెట్టారు. కాంటాక్ట్ చేద్దామని ప్రయత్నించిన వారందరితో అతను చాలా హింసించేవాడు అని చెప్పమన్నారు. కాకపోతే కేసు ఎందుకు పెట్టారంటారని చెప్పారు. ఒకసారి వచ్చినప్పుడు కిటికీలో నుంచి చూశాను ఆయన్ని. చిక్కి సగమైపోయాడు. ఒకసారి మనసు చివుక్కుమంది. ఎంతో ఏడ్చేశాను ఆ రోజు. ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఏ స్థితికొచ్చాం ఆలోచించుకుంటేనే కడుపు దేవుకుపోతోంది. వారాలు నెలలు గడిచిపోతున్నాయి. డైవోర్స్కి, భరణానికి ఇంకో 2 కోర్టుల్లో కేసులు వేయించారు మా పెద్దలు. నాకు అంతా యాంత్రికమైపోయింది. ఇక నా ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయి. మా బంధువులాయనే ఇదంతా చూస్తున్నాడు. మా డాడీ అనారోగ్యం వల్ల వాయిదాలకి వెళ్ళేటప్పుడు గుండె బిగ పట్టుకుని వెళ్లాల్సొస్తోంది. అందాక సపోర్టుగా ముందుకు తోసిన వాళ్ళందరూ కేసు అనగానే కనబడ్డమే మానేశారు. మేమున్నాం, నీకేం భయం లేదు అన్నవాళ్లు ఇంటి దరిదాపుల్లో కూడా వచ్చిన పాపాన పోలేదు. ఇంకొందరైతే శైలు సంగతి తెలిసిందే కదా, మొండి పిల్ల, చేతుల కాపురం నాశనం చేసుకున్నావు అని వెనుకగా మాట్లాడడం మొదలుపెట్టారు. చాలామంది తమ పిల్లల పెళ్లిళ్లపై నా జీవితం, విడాకులు ప్రభావం చూపుతాయని రాకపోకలు మానేశారు. పిలుపులు తగ్గిపోయాయి. నాకు ఎక్కడికి వెళ్లబుద్ధి కాలేదు. నా తల్లిదండ్రుల బాధ చూస్తూనే ఉన్నా, ఏమీ చేయలేకపోతున్నాను. తప్పు అనిపించేది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడేం చెయ్యాలి అన్న ప్రశ్నకు సమాధానం దొరక్క అయిపోయింది. వెనకడుగు వేస్తే కేసు వెనక్కి తీసుకుంటే అప్పుడు శంకర్ వాళ్లే మా మీద పరువు నష్టం దావా వేస్తారని అంటారు మా వాళ్ళు. నువ్వే కోరుకుంటున్నావే గాని అతని తరపు వాళ్ల స్పందన లేదు అన్నారు. అతని నుండి ప్రయత్నాలు జరిగినప్పుడు పొసగనీయక ఇక నాతో ఇలా అంటున్నారు. భార్యాభర్తల విషయంలో జోక్యాన్ని కోరుకున్నందుకు నన్ను నేనే నిందించుకోవాలి. పరిస్థితి చేజారిపోయిందని మాత్రం అర్థమయ్యింది. వాయిదాలు పడుకుంటూ కేసు నడిచింది. ప్రతి చోట మాకు చుక్కెదురే. విడాకులు ఇప్పించేద్దామని కేసు పెట్టించారు కానీ మా వైపు బలం లేదు. శంకర్ వాళ్ళు మా వాదాల్ని సులభంగానే తప్పని రుజువు చేశారు. కేసు నిలవలేదు, కొట్టేశారు. వాళ్ళ వాళ్ళు ఇంత జరిగాక ఇక ఆమెతో ఎలా ఉంటావురా అని శంకర్ని ప్రశ్నించారట.
రేపు మా వాళ్ళు ఇంకెంతకైనా తెగిస్తారని వాళ్ల భయమని తెలిసింది. నిజమే అనిపించింది నాకు. ఇక ఎవరు నమ్ముతారు? ఒక రకంగా వాళ్ళని ఎంతో క్షోభకి గురిచేశాం. మేము ఎంతో బాధపడ్డాం. సుఖశాంతులు కరువైనాయి. పరువు మర్యాదలు మంట కలిసిపోయాయి. గోటితో పోయేదానికి గొడ్డలి వాడాము అనిపించింది. మనసుకు పట్టిన మాయా మబ్బు మబ్బు తెరలుగా విడిపోయినా వెలుగురాని జీవితం నాది. ఒకరోజు శంకరే మా ఇంటికొచ్చాడు. మా తల్లిదండ్రులు మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. శైలుని నాతో పంపమని అడిగాడు. భయంగా చూస్తున్న మా వాళ్లకి తనే ధైర్యం చెప్పాడు. తప్పులు అందరూ చేస్తారు, తెలుసుకుని దిద్దుకునేవారే ముందుకు పోతారని చెప్పాడు. కొంతసేపు మాటల తర్వాత అందరూ అంగీకరించారు. శంకర్ వాళ్ల తరపున పెద్దలకి తానే సర్ది చెప్పుకున్నాడు. వాళ్ళు అంగీకరించారు. చివరికి మేమిద్దరం సుఖంగా ఉండటమే వాళ్ళకి కావాల్సిందని చెప్పారు. ఒక మంచి రోజున నన్ను తీసుకునొచ్చాడు శంకర్. అంత తొందరగా మాటలు కూడా కదిలేవి కావు. అటు ఉద్యోగంలోనూ ఇంట్లోనూ తనే సర్దుబాటు ధోరణి చూపిస్తూ ఉండేవాడు. నాకు కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నా పనుల్లో పడి మామూలుగా అయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉండేదాన్ని. మనసు మూలంలో మాత్రం కొద్దిగా అపరాధ భావం ఉండేది. మర్చిపోవడమే మంచిదని నిర్ణయించుకున్నాను. ఇకనైనా మంచి జీవితం పంచుకోవడానికి ఇద్దరం సన్నద్ధులయ్యాం. ఏదైనా వ్యాపకం పెట్టుకోవాలని దగ్గరలోని ఓ స్కూల్లో టీచర్గా చేరాను. పిల్లలతో కొంత కాలక్షేపంగా ఉండేది. అటు ఇటు వైపుల వాళ్ళెవ్వరూ కొన్నాళ్లు రాలేదు. బహుశా మేము ఏకాంతంగా ఉంటే దగ్గరవుతామనే భావనతోనేమో అని సరిపెట్టుకున్నాం. ఉద్యోగ నిమిత్తం ఏ ఊరికి వెళ్ళినా నన్ను తీసుకెళ్లేవాడు శంకర్. ఒంటరితనం మంచిది కాదని అతని ఉద్దేశం కావచ్చు. మాకు మంచి జరగాలని ఎన్నో గుళ్ళు తిరిగాం. మొదట్లో రోజులు భారంగా గడిచేవి. రాను రాను పాత జీవితం మా మధ్యకి తిరిగొచ్చేసింది. అంతా కలిసి 3-4 నెలలయ్యింది. నేను తిరిగొచ్చి ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులొచ్చి 2 రోజులుండి వెళ్ళిపోయారు. తర్వాత మా వాళ్ళు వచ్చారు. తృప్తిగా చూసుకుని 3 రోజులుండి వెళ్ళిపోయారు వాళ్ళును. రోజులు తిరిగి మామూలవుతున్నాయి. ఒకసారి ఆయన అర్జెంటుగా దగ్గరలోని ఊరికి ఆఫీస్ పని మీద వెళ్ళవలసి వచ్చింది. ఒక్క రోజులోనే వచ్చేస్తాను అన్నారు. అక్కడ వసతి సమస్య వల్ల నేను వెళ్ళలేదు. ఆ ఊళ్ళో దిగుతూనే ఫోన్ చేశారు. సాయంత్రం తిరిగి వచ్చేస్తానని చెప్పారు. స్కూల్కి వెళ్ళాను. అన్యమనస్కంగానే ఉంది రోజంతా. ఆయన వస్తూనే ఊరు మారాలి అని కూడా అనుకున్నాం. ప్రయత్నాలు కూడా చేశారాయన. పై ఆఫీసర్లు అంగీకరించారని కూడా చెప్పారు. సాయంత్రం ఫోన్ వచ్చింది. షాక్ అయ్యాను. త్వరగా ట్రైన్ అందుకోవాలనే హడావిడిలో శంకర్ వస్తూ ఉంటే రోడ్డు మీదనే యాక్సిడెంట్ అయ్యిందట. తలకి బాగా దెబ్బలు తగిలాయని, స్పృహ కూడా కోల్పోయాడని చెప్పాడు ఆయన కొలీగ్. కాళ్ళు చేతులు ఆడలేదు. మెదడు మొద్దుబారిపోయింది. స్కూల్లో తోటి టీచర్ వాళ్ల పెద్దబ్బాయికి సాయం తీసుకుని ఆ ఊరికి బయలుదేరాను. ఎన్నో ఆలోచనలు. ఆ ఊర్లో దిగి ఆయన్ని చేర్పించిన ఆసుపత్రికి చేరుకున్నాను. ముందు కూర్చోమని నిర్లిప్తంగా చెప్పారు. ఆయన ఇక లేరని. మిన్ను విరిగి మీద పడినట్లయింది. సునామీ నా మీదనే వెళ్ళినట్లయింది. నమ్మలేదు. ఊరడించిన డాక్టర్లు ఆయన కొలీగ్స్ శంకర్ని చూపించారు. నిశ్చింతగా నిద్రపోతున్నట్లు ఉన్నాడు. మీద పడి ఏడ్చేశాను. పోలీసులొచ్చారట. మెడికో లీగల్ కేసు అవ్వడంతో ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారట. వాళ్లు చెబుతూ ఉంటే ఆయన స్టేట్మెంటుగా చెప్పిన చివరి కోరిక విని గుండెలు పిండినట్లయింది నాకు. యాక్సిడెంట్ వివరాలు చెప్పిన తర్వాత నా భార్య శైలజకు నా తదనంతరం నా ఉద్యోగం ఇవ్వవలసింది. ఆమె తల్లిదండ్రులకు దగ్గరగా పోస్టింగ్ ఇవ్వాలని నా పై అధికారులకు మనవి. దయతో అంగీకరించమని ప్రార్థన. అలాగే నా తల్లిదండ్రులకు మనవి. శైలజను కూతురిగా భావించి ఆమెకు మళ్లీ పెళ్లి చేయండి. ఇదే నా చివరి కోరిక. ఇది నిజంగా నాకు భరించరాని మంచితనం. ఇలాంటి వ్యక్తినా నేను అపార్థం చేసుకుంది. దేవుడు మంచి వాళ్ళనే త్వరగా తీసుకెళ్లిపోతాడు అంటారు. నిజమే అది. నాకు దుఃఖం ఆగడం లేదు. ఎంత ఏడ్చినా ప్రయోజనం ఏముంది? మేము ఆయన మంచితనం ముందు ఓడిపోయాము అని అనిపిస్తోంది. మేము వాళ్లకు చేసిందేమిటి? ఉద్యోగంలో మచ్చ లేకుండా వెలిగిన శంకర్ని అవమానంతో కృంగిపోయేటట్లు చేశాము. నలుగురిలో తలదించుకునేటట్లు చేశాము. వృద్ధులైన శంకర్ తల్లిదండ్రుల్ని పోలీస్ స్టేషన్లకి, కోర్టులకి తిప్పాము. జీవిత చరమాంకంలో క్షోభ పెట్టాము. శంకర్ని ఒకరోజు జైలుకు కూడా పంపాము. ఎన్నటికీ విడిచి ఉండలేని అతన్ని వదిలించుకునేందుకు విడాకుల కోసం పాకులాడాను. కేవలం భరణం వస్తే చాలు అనుకున్నాను. ఒకరి సలహా, అనుభవం వర్తించకపోవచ్చు. సమస్య మనదైనప్పుడు నిదానంగా కూర్చుని పరిష్కరించుకోలేకపోయాను. ఆవేశానికి లొంగిపోయి కాపురాలు కూల్చుకునే వారందరికీ ఇది ఒక కనువిప్పు అనిపించింది. అతని ఉద్యోగం పోగొడదామని సాగిన మా వాళ్ల ప్రయత్నాలు నాకు ఉద్యోగం రావాలన్న అతని కోరిక ముందు తలదించుకున్నాయి. అతని మంచితనం మాత్రమే ఇప్పుడు గుర్తుకొస్తోంది. అందుకే ప్రతికూల పరిస్థితుల్లో నెమ్మదించాలి అంటారు. 6 ఏళ్లు కాపురం చేసిన భర్తనే నేను అర్థం చేసుకోలేకపోతే ఇక చుట్టాపక్కాలను నిందించి ఏం ప్రయోజనం? కాపురం నాది కదా. భార్యాభర్తల మధ్యన ఇతరుల జోక్యం అవసరానికి మించి కోరకుంటేనే మంచిది. ఎవరు ఎన్ని చెప్పినా విని ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరికి వారే. అనుభవాలే పాఠాలు నేర్పుతాయి. కానీ బంధాలు అనుబంధాలు చితికిపోయేటట్టు ప్రవర్తించడం, సాగదీయడం అవివేకం. కాలంలో లాగే మనుషుల్లోనూ మార్పులు సహజం. వేచి చూడడం అవసరమే. విడిపోయి సాధించేదానికంటే కలిసుంటే కలిమి ఉందని గుర్తించిన నా జీవితంలో ఆలస్యం జరిగిపోయింది.
దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆయన ఎన్నో దారులు చూపుతాడు. వాటిలో మంచిది ఎన్నుకోకపోతే తప్పు మనదే కదా అనిపించింది. గడిచిన దానికి వగచిన లాభం ఏముంది? కాచిగూడలో ట్రైన్ ఆగింది. కొత్తగా ఇక్కడ అపాయింట్ అయ్యింది. జాబ్లో చేరడానికి ఇప్పుడు వచ్చాను. ఆయన ఉద్యోగమే. రిసీవ్ చేసుకోవడానికి అత్తమామలు స్టేషన్కొచ్చారు. ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగింది. మా పేరెంట్స్ కూడా వచ్చారు. చెమర్చిన కళ్ళను తుడుచుకుని వారికి నమస్కరించాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.